హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. షేప్ బెల్ట్లు కానీ మనం FRONT పార్ట్ వేసుకునే టక్స్లు కానీ కరెక్ట్గా నీట్గా నిలబడేలా వేసుకోవాలి అంటే ఈ విధంగా వేసుకుంటే కనుక మీకు చాలా నీట్గా వస్తాయండి. చూడండి, ఫస్ట్ లైనింగ్ FRONT పార్ట్కి ఇట్లా అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత మనం FRONT పార్ట్కి టక్స్లు ఎలా వేసుకోవాలి అనేది చూద్దాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంతో కష్టపడి ఏదో ఒక నీట్తోనే చేస్తామండి వీడియోస్ యూట్యూబు. మీరు సపోర్ట్ చేస్తేనే, ప్రేక్షకులు సపోర్ట్ చేస్తేనే మాకు కూడా చాలా ఇంకొంచెం హ్యాపీగా ఉండి మేము కూడా ఇంకొంచెం మరిన్ని వీడియోస్ చేయగలుగుతామండి. రెండు మూడు వీడియోస్ అయితే అసలు నావి అస్సలు ముందుకెళ్ళలేదండి. ఆ రెండు మూడు వీడియోస్లో కూడా చాలా మంచి మెసేజ్ ఉంది, కానీ ఆ రెండు మూడు వీడియోస్ అసలు ఎందుకు ముందుకెళ్ళలేదో నాకైతే ఏం అర్థం అవ్వలేదండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇట్లా లైనింగ్ని మనం ఈ విధంగా అటాచ్ చేసుకోవాలండి. రెండు కలిపి వెంట వెంటనే ఇట్లా అటాచ్ చేసుకుంటే మనకి చాలా టైం సేవ్ అవుద్ది అన్నమాట. ఇలా టైం సేవ్ అవ్వడం వల్ల ఎక్కువ జాకెట్లు కుట్టగలుగుతామండి. పర్ డే ఏడెనిమిది బ్లౌజులు కూడా కుట్టచ్చండి. ఇంకొంచెం ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే పది పన్నెండు బ్లౌజుల వరకు స్టిచ్చింగ్ చేయొచ్చండి. లైనింగ్ బ్లౌజులు, మామూలు బ్లౌజులు కాదు, లైనింగ్ బ్లౌజులే అన్ని బ్లౌజులు అవుతాయండి ఇట్లా ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేస్తే. ఇది ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి అనేసి చాలా నిదానంగా స్టిచ్చింగ్ చేసామన్నమాట. ఇట్లా అరపాదం ఖర్చు పెట్టి ఈ విధంగా మనం లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. అప్పుడు ఆ విధంగా మనం అటాచ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కడా కూడా గుడ్డ పెగలడం కానీ గుడ్డ ఊడిపోదు. మనం పావు పాదం తక్కువ ఖర్చు పెట్టి మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి, అది క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ ఈ పై క్లాత్ రెండు ఊడి వచ్చేస్తాయండి, మనకు పిగిలినట్టు అయిపోద్ది క్లాత్. చక్కగా జాకెటు ఎక్కువ రోజులు ఉండదన్నమాట. మనం చాలా కాస్ట్లీ శారీస్ కొనుక్కుంటాం కదండి, జాకెట్ అనేది చాలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటేనే మనకు ఆ జాకెట్ కూడా చాలా రోజులు ఉంటుందన్నమాట. అందుకని కంపల్సరీ అరపాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం లైనింగ్ని అటాచ్ చేసిన తర్వాత ఇట్లా ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కనుక జాగ్రత్తగా కట్ చేసుకోండి. చూడండి, దీనికి లా చాలా లైట్గా ఉందన్నమాట క్లాత్. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం ఇలా కట్ చేసేసుకుంటే మనకి చాలా నీట్గా వస్తుందండి.
ఇప్పుడు మనం టక్స్లు వేసుకుందామండి. సేమ్ ఇప్పుడు వేసే విధంగానే టక్స్లు ఎవరైనా వేసుకుంటే జాకెట్ FRONT పార్టు కరెక్ట్గా నిలబడే విధంగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా టక్స్లు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇలానే వేసుకోండి ఎవరైనా సరే టక్స్లు. ఈ జాకెట్కి ఇది థర్టీ టూ సైజ్ జాకెట్ అనమాట. అయితే దీనికి మూడు ఇంచులే పెట్టాం మేము టక్స్ వేయడానికి, అంటే చిన్న జాకెట్ కాబట్టి. ఆవిడ మనిషి కూడా చాలా చిన్న మనిషి అనమాట. మూడు ఇంచులే పెట్టాం మేము ఈ మిడిల్ టక్స్ వేయడానికి. మీరు కూడా మూడు ఇంచులే పెట్టుకోండి. మూడు ఇంచులు పెట్టుకొని ఇంచున్నర టక్స్కు పెట్టండి. మనం కుట్టేది ఉంటుంది కదండి ఆ మధ్యలో మిడిల్ పాయింట్ది, ఇంచున్నర పెట్టి పైకి రెండు ఇంచులన్నరకి మీరు కుట్టండి. ఇట్లా మనం ఆ టక్స్ వేసిన తర్వాత ఆ కింద క్లాత్ అనేది ఉంది కదండి, ఆ క్లాత్ని కొంచెం మడిచి అలా స్టిచ్చింగ్ చేసేయండి. అలా మడిచి స్టిచ్చింగ్ చేయడం వల్ల షేప్ బెల్ట్ వేసేటప్పుడు మనకి మళ్ళీ దాన్ని పక్కకు లాగి మనం షేప్ బెల్ట్ వేయాల్సిన పని ఉండదండి. చాలా నీట్గా వస్తుందండి FRONT పార్ట్ అనేది. చూడండి, ఇట్లా దీని ఎదురుగానే సెంటర్ పాయింట్ అట్లా పెట్టేసేసి స్టిచ్చింగ్ చేసేయండి. ఇది గట్టిగా మూడించులన్నర పెట్టుకోవాలండి ఈ మూలది, థర్టీ టూ సైజు కాబట్టి. మూడించులన్నర మనం ఇలా కుట్టుకొని సన్నగా ఒక అరపాదం ఖర్చు ఎక్కిచ్చేసేసి కుట్టడమే. ఇట్లా ఉక్సులు పట్టి వైపు ఎదురు సగానికి మడిచేసి ఒక ఇంచున్నర వరకు మాత్రమే కుట్టండి. సైజు పెరిగిన కొద్దీ మీరు ఒక అర ఇంచో ఒక ఇంచో పెంచుకోవచ్చు. ఈ సైజుకు మాత్రం ఈ విధంగానే దీనికి ఇట్లా కుట్టాలి. అంటే మీకు అర్థమవుతుంది అనేసి నేను ఇన్ని ఇంచులు అనేసి మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూడండి అసలు ఎంత నీట్గా షేప్ నిలబడి ఉంటుందో చూసారా అండి, షేపు ఎంత నీట్గా నిలబడి ఉందో. ఈ విధంగా మనం రెడీమేడ్ షాప్స్లో కనుక బ్లౌజులు కొనేటప్పుడు లోపల అవి పెడతారు డిప్పలు లాంటి, వాటికన్నా ఇంకా బాగా నిలబడిద్దండి మనకి. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసుకుందామండి.
ఫస్ట్ లైనింగ్ క్లాత్ని పై క్లాత్కి జా అటాచ్ చేసుకొని కుట్టుకుందాం అనమాట. నేను లైనింగ్ క్లాత్ రెండు పీసులు తీసుకున్నానండి. కొంతమంది ఏంటంటే కొంచెం మందంగా కావాలి, గట్టిగా ఉండాలి షేప్ బెల్ట్ అంటారు. వాళ్ళకైతే కనుక ఇంకొంచెం ఇంకో రెండు క్లాతులు కాస్త మందంగా ఉండేవి, ఫ్యాంటు ఫ్యాంటు ముక్క ఏదో ముక్క చూసేసి వేసేయండి. అయితే వీళ్ళకంత మందమేం అవసరం లేదు. అందుకే ఈ లైనింగ్ క్లాత్నే రెండు పీ రెండు ముక్కలుగా కట్ చేసేసి దాన్నే అటాచ్ చేసేస్తున్నాము. ఈ షేప్ బెల్ట్ అనేది ముందుగానే ఎందుకు స్టిచ్చింగ్ చేస్తున్నామంటే, ఇలా ముందుగానే స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకి జాకెట్కి ఖర్చు అనేది కనిపించదండి. కనిపించుకోకుండా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మనం. అది కూడా చూద్దరు కానీ మీరు ఈ ఖర్చు అనేది కనిపించుకోకుండా మనం స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది చాలా ఫినిషింగ్గా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క క్లాత్ గుచ్చుకుంటూ ఉంటుందండి. ఆ గుచ్చుకోవడం వల్ల కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అలా లేకోకుండా మనకి ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్ది. మనం ఇప్పుడు కుట్టేదాన్ని చూడండి, లైనింగ్ క్లాత్ని ఈ FRONT పార్ట్ని రెండు కలిపి అటాచ్ చేసి అటాచ్ చేసిన తర్వాత రెండు కలిపి చేసేసుకోండి, మీకు టైం చాలా సేవ్ అవుద్ది. దానికేమో లైనింగ్ క్లాత్ పెట్టి అటాచ్ చేసాం కదా, దీనికేమో బ్లౌజు పై పార్ట్ అనమాట, పై వేసే క్లాత్ని అటాచ్ చేస్తున్నాం. అంటే మీకు ఉల్టా పుల్టా రెండు మీకు అర్థమవుతాయి అనే విధంగానే రెండు విధాలుగా, ఫస్ట్ కుట్టిన దానికేమో లైనింగ్ అటాచ్ చేసాం, దీనికేమో పై క్లాత్ అటాచ్ చేసాం. షోల్డర్ దగ్గర నుంచి స్లోగా ఇలా మడిచి ఆ సైడ్ ఉన్న క్లాత్ని చూడండి, మళ్ళీ ఇంకొకసారి మీకు అర్థం అవ్వాలనేసి మళ్ళీ ఇంకొకసారి దాన్ని మడత పెడుతున్నాం. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మడత పెట్టాలండి. ఇలా మడత పెట్టి ఆ ఖర్చు ఉంది కదా, మనం అక్కడ కుట్టేసాం కదా, కుట్టేసిన దానికి ఈ సైడ్ ఉన్న షేప్ బెల్ట్ని తీసుకొని అలా బారుకి స్టిచ్చింగ్ చేసేస్తే మీకు ఖర్చు అనేది కనిపించుకోకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇలా గనక మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే కస్టమర్స్కి చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వర్క్ చూసి. ప్లస్ ఈ ఖర్చు కనిపించుకోకుండా ఉంది అనేసి ఎక్కువగా కస్టమర్స్ కూడా మీ దగ్గరికి రాగలుగుతారు. మీరు కూడా వాళ్ళ దగ్గర తీసుకునేటటువంటి అమౌంట్ కూడా డిమాండ్ చేసి తీసుకోవచ్చండి. ఎందుకంటే మీకు పని నీట్గా ఉంది చూడండి అని కూడా మనం చెప్పొచ్చు వాళ్ళకి. చూశారు కదా, షోల్డర్ దగ్గర నుంచి నిదానంగా మడతపెట్టి మనం కుట్టినటువంటి స్టిచ్చింగ్ దాని మీద నుంచి ఆ పక్క క్లాత్ తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి.
ఇలా గనక స్టిచ్చింగ్ చేస్తే మీకు ఖర్చు అనేది అస్సలు కనిపించదండి. లైట్గా కోల్డ్ చేస్తుందండి నాకు, అందుకే వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, ఏమనుకోకండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత అక్కడక్కడ డాట్స్ పెట్టండి. డాట్స్ పెడితే ఏంటంటే మనకి షేప్ బెల్ట్ అనేది మెలిదిరక్కోకుండా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా ఓప్ దాన్ని ఇట్లా ఓపెన్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. చూసారా, మనకి ఖర్చు అనేది కొంచెం కూడా కనిపించదు. మనం ఆ విధంగా దాన్ని తీసిన తర్వాత ఉల్టా తిప్పిన తర్వాత పైన ఇలా ఒకసారి స్టిచ్చింగ్ చేయాలండి. పైన ఈ విధంగా అసలు మీరు స్టిచ్చింగ్ చేస్తే మీకు ఐరన్ చేసినట్లే ఉంటుందండి, నీట్గా. చూసారు కదా, ఇట్లా పైన ఒక కుట్టు వేసిన తర్వాత ఉక్సులు పట్టి వైపు ఇట్లా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా కట్ చేయకండి, కొంచెం క్రాస్ అనేది కట్ చేయండి. ఇది సంక వైపు అన్నమాట. చూడండి, కొంచెం క్రాస్ పెట్టండి. కొంచెం క్రాస్ పెట్టి కట్ చేస్తే మీకు చాలా నీట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, షేప్ బెల్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఉందో. మన